వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 918వ వినిపించే కథ VK 918 పడవ ప్రయాణం వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ పాలగుమ్మి పద్మరాజు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
పాలగుమ్మి పద్మరాజు గారు ఈ దేశంలో తెలుగు కథ పుట్టిన 5 ఏళ్లకు పుట్టారు. మరో 37 ఏళ్ల తరువాత తెలుగు కథని ప్రపంచ సాహిత్య స్థాయికి నిలబెట్టారు. ఆ రోజుల్లో న్యూయార్క్ హెరాల్డ్ ట్రిబ్యూన్ నిర్వహించిన అంతర్జాతీయ కథానికల పోటీలో రెండవ స్థానంలో నిలబడింది వారి గాలివాన కథానిక. ఇది సామాన్యమైన విజయం కాదు. వారి కథ పడవ ప్రయాణం భారతదేశంలోని చాలా గొప్ప దర్శకుడుగా జాతీయ బహుమతిని పొందిన సేతుమాధవన్ దర్శకత్వంలో నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ద్వారా సినిమాగా రూపొందింది. ఈ చిత్రంలో నటించిన రోహిణికి జాతీయ స్థాయిలో బహుమతులు వచ్చాయి. వారి 60 చిన్న కథలు గాలివాన, పడవ ప్రయాణం, ఎదురుచూసిన ముహూర్తం కథా సంపుటాలుగా వెలువడ్డాయి. వారు కొన్ని తెలుగు చిత్రాలకు కథలు, మాటలు, పాటలు రాశారు. రంగుల రాట్నం, బహుదూరపు బాటసారి చిత్రాలకు ఉత్తమ కథా రచయితగా నంది అవార్డులు పొందారు. వారు తమ 67వ ఏట 1983లో తుది శ్వాస విడిచారు. వారి కథ ఇప్పుడు విందాం.
ప్రొద్దు కుంకిన తరువాత లోకమంతా దిగులుగా ఉంది. పడవ మెల్లగా నీటిమీద జారుతోంది. నీరు పడవ ప్రక్కని కలకలమంటూ రాసుకుంటోంది. చూపు మేరలో జీవన సంచలనం లేని ప్రపంచకం నిశ్శబ్దంగా జుమ్మంటోంది. ఆ ధ్వని చెవులకు వినబడక దేహాన్నంతటినీ తాకుతోంది. మనస్సు లోలోపల అది నిండుగా కంపిస్తున్నట్టు ఉంటుంది. అప్పుడు ఏదో బ్రతుకు చివరికి ఆఖరైపోతున్న నిస్పృహ. దూరంగా చెట్లు సాగుతాయి. దగ్గరగా ఉన్న చెట్లు తలలు విరబోసుకున్న పెద్ద దెయ్యాల్లాగా జీబురుమంటో వెనక్కి నడుస్తాయి.
పడవ కదలదు, కాలవగట్టు కదులుతుంది. నా చూపులు చొచ్చుకొని చొచ్చుకుని నీటిలోకి చూస్తాయి. అందులో ప్రతిబింబించిన చీకటిని చీల్చుకుని నీటిలోకి చూస్తాయి. నక్షత్రాలు మెల్లగా కెరటాల మీద వివశంగా ఉయ్యాలలూగుతాయి. కన్ను తెరిచి నిద్రపోతాయి. గాలి లేదు. పడవలాగే తాడు మునిగర్ర చప్పుడైనప్పుడల్లా బిగువుగా వదులుగా అవుతోంది. పడవ వెనక భాగంలో పొయ్యిలో నిప్పు మండుతోంది. అప్పుడప్పుడు గప్పుమంటోంది, అప్పుడప్పుడు తగ్గిపోతోంది. లోపలికి ఊరిన నీరు చేతతో తోడి ఒక కుర్రవాడు కాలవలోకి పారబోస్తున్నాడు. పడవ లోపల ఏవేవో బస్తాలున్నాయి. ధాన్యం, బెల్లం, పప్పు, చింతపండు వగేరా. పడవ టాపు మీద నేను వెలకలా పడుకున్నాను. పడవ లోపల నుంచి చుట్టుపొగలు, ఏదో సంభాషణ కలిసి మెల్లగా తాపీగా అన్ని దిక్కులకి వ్యాపిస్తున్నాయి. గుమాస్తా కూర్చున్న గదిలో గుడ్డి దీపం కొద్దిగా కునుకుతోంది. పడవ సాగుతోంది. ఏ పడవా, ఈ గట్టుకు రాని, ఈ గట్టుకి ఎవరో పిలిచారు. పడవ గట్టుకు చేరడంతోనే ఇద్దరు ఎక్కారు. పడవ ఆ పక్కకి కొంచెం ఒరిగింది. టాపు మీద కూకుంటాన్లే అంది ఆడగొంతుక. ఇన్నాళ్ళు ఎడపోయావే, కనబడటం లేదు అన్నాడు చుక్కాని కాస్తున్న మనిషి. విజయనగరం, విశాఖపట్నం మా ఊడు నేను కలిసి తిరిగొచ్చాం. అప్పనకొండకెళ్ళాం. ఏడబోతున్నా? మండపకపోతున్నా మరిది. కులాసుగున్నావా? గుమత్తగారు బాతోరేనా? ఆ. మగవాడు టాపు మీద అడ్డదిడ్డంగా పడుకుని ఉన్నాడు. అతని నోట్లో చుట్ట పక్కకి పడిపోతే ఆడమనిషి తీసి ఆర్పేసింది. ఒరేయ్, నెగిరి కూకోరా. నార్మై నంజో, నేను తాగాననుకుంటున్నావా? మక్క జరగదంతాను. ఒక పక్క నుంచి ఇంకో పక్కకి తిరిగి పడుకున్నాడు. ఆడది అతని ఒంటి మీద గుడ్డ కప్పింది. తనో చుట్ట తీసి అంటించింది. అగ్గిపుల్ల రప్పుమన్నప్పుడు ఆమె ముఖం చూశాను. నల్లగా ఉన్న ముఖం ఎర్రగా వెలిగింది. ఆమె గొంతుకలో మగజీర ఉంది. ఆమె మాట్లాడుతున్నప్పుడు చనువుగా ఒప్పిస్తున్నట్టుగా ఉంటుంది. ముఖం అందమైనది కాదు. జుట్టు చెదిరిపోయినా ముఖంలో ఏదో పెద్ద మనిషి తరహా ఉంది. నల్లటి రవిక ఉన్నట్టు తెలియడం లేదు. చీకట్లో కూడా ఆమె కళ్ళు మేలుకున్నట్టు మెరుస్తున్నాయి. అగ్గిపుల్ల వెలుగులో పక్కని పడుకున్న నన్ను చూసింది. ఈ పక్కనెవరో పడుకున్నారా అంది. మగవాణ్ణి తట్టి లేపింది. తొంగోయ నంజ, గొడవ పెడితే డొక్కలుడదంతాను. మగవాడు అతి ప్రయత్నం మీద కొంచెం దూరంగా జరిగాడు. ఇంతలో దీపం పైకెత్తి గుమాస్తా పడవ పక్కని నిలబడి చూశాడు. ఏమే రంగి, ఈడెవడో అడిగాడు. మావోడండి బాబ్బాబు, రీమార్కు రాయించకండి అంది రంగి. పద్దాలే దింపేయ్, దొంగ తత్తు కొడుకుని, నీకు బుద్ధి లేదు, మళ్ళీ ఆణ్ణి పడవెక్కించా, తాగుబోతోణ్ణి. నే తాగందే, ఎవరంటా నే తాగానంట?
అన్నాడు పద్దాలు. ఒరే దింపేయండ్రా, ఎందుకు కనిచ్చారండి? చిత్తుగా తాగుతున్నాడు. చిత్తుగా లేదు, కొంచెం తాగుతా. ఊరుకోరా గుమతాగారా, బాబాబు మంద పక్కాడు దిగిపోతాం. ఏమన్నా అల్లరి చేస్తే కాలవలోకి తోయించేస్తాను, జాగ్రత్త. గుమాస్తా గదిలోకి వెళ్ళిపోయాడు. పద్దాలు లేచి కూర్చున్నాడు. నిజానికి ఆట్టే తాగినట్టు లేదు. కాలవలోకి తోయించేస్తాడంట నా కొడుకు అన్నాడు మెల్లగా. ఊరుకోరా, ఇనమడద్ది. రేపొద్దున పడవ చూసుకోమను, యాసాలేస్తాడు నా కొడుకు. ఆ పక్కన ఎవరో పడుకున్నారు. ఎవరు నిద్రవుతున్నారు? పద్దాలు చుట్ట అంటించాడు. పద్దాలుకి మొద్దు మీసాలు, కోల ముఖం, ఛాతీ ఎప్పుడూ విరుచుకుని ఉంటుంది. వెన్నెముక ఉండెలు బద్దలాగా వంగి నిలబడుతుంది. మొత్తం మీద మనిషి కొంచెం సన్నగా నిర్లక్ష్యంగా ఉంటాడు. పడవ మళ్లీ నిశ్శబ్దంగా సాగుతోంది. పడవ వెనక భాగంలో నిప్పు రగలడం లేదు. సరంగులు తిండి తిన్న గిన్నెలు తాపీగా మాట్లాడుకుంటూ కడుక్కుంటున్నారు. గాలి చలిగా లేదు. అయినా నేను కండువా కప్పుకున్నాను. అనంతమైన ఆ చీకటికి అసహాయంగా శరీరాన్ని అప్పగించడానికి నాకు భయం వేసింది. గాలి మాత్రం చురుకుగా ఉంది. మెత్తని స్త్రీ స్పర్శలాగా పడవ నీటిమీద ఎంత మృదువుగా రాసుకుపోతోంది. చెప్పలేనంత మృదుత్వం, విశాలమైన స్త్రీత్వం ఆ రాత్రిలో నిండుగా ఆవరించుకుని ఉంది. ఆ కౌగిలిలో నాకు చిరకాలం నాటి విషాద గాథలు మెల్లగా ఆప్యాయంగా జ్ఞాపకమొస్తున్నాయి. అనాది నుంచి మగవాణ్ణి లాలించి పోషించిన స్త్రీత్వపు గాథలు. నాకు కొంచెం దూరంలో రెండు చుట్టలు ఎర్రగా కాలుతున్నాయి. జీవితం బరువుగా అక్కడ కూర్చుని ఆలోచించుకుంటూ చుట్ట కాలుస్తున్నట్టు నాకు అనిపించింది. వచ్చిదేవూరు అన్నాడు పద్దాలు. కాల్దారి అంది రంగి. ఇంకా శానా దూరముంది. ఇయాల జాగ్రత్తుండ్రా. వద్దు వద్దు, ఈలు చూసుకుని తర్వాత. ఎరా నా మాట నవ్వు? రంగి జాలిగా బతిమాలుతూ అడిగింది. బెదురు నంజకి అన్నాడు పద్దాలు అంటూ ఆమె పక్కలో వేలెట్టి పొడిచాడు. అమ్మో అంది రంగి అని తన్మయంగా ఆకాశంలోకి ముఖమెత్తి చీకట్లోకి చూసింది. ఆ స్పర్శ శాశ్వతంగా ఉండిపోవాలని కోరుతున్నట్టుగా ఆమె ముఖమెత్తింది. నాకు క్రమంగా నిద్రపట్టింది. పడవంతా కూడా నిద్రపోతూ నీటి వాలుకి మెల్లగా జారిపోతోంది. నాకు కొంచెం దూరంలో ఆ ఇద్దరు వ్యక్తులు కొంతసేపు గుసగుసలాడుకున్నారు. నాకు నిద్ర పట్టినా పూర్తిగా పట్టలేదు. పడవ నడుస్తున్నట్టు, నీరు జారుతున్నట్టు, చెట్లు వెనక్కిపోతున్నట్టు తెలుసును. పడవనెవరూ లాగడం లేదు. పడవ లోపల అంతా కునుకుతున్నారు. రంగి నా పక్క నుంచి నడిచి చుక్కాని దగ్గరికి వెళ్ళి కూర్చుంది. మరది ఎలాగున్నా అంది. నువ్వెలాగున్నా అన్నాడు చుక్కాని కాసేవాడు.
ఎన్నెన్ని చిత్రాలు చూపించాడనుకున్నా మా ఓడు. సినిమాకెళ్ళాం, ఓడల్ని చూశాం. ఓడంటే ఓడ కాదు మరిది, మా ఊరంతుంది. మరి సుక్కానెక్కడుందో గాని. రంగి అల్లా ఏదో చాలాసేపు కబుర్లు చెబుతూ కూర్చుంది. ఆ కబుర్లు నన్ను జోకొడుతున్నాయి. పిల్లా, నాకు నిద్రొత్తందే అన్నాడు చుక్కాని కాసే మరిది. సుక్కాననే సూతాలే, నువ్వలా తొంగో మరిది అంది రంగి. పడవ మళ్లీ మెల్లగా జారిపోతోంది నిశ్శబ్దంగా. రంగి ఆ నిశ్శబ్దాన్ని కదపకుండా తన గొంతెత్తి చల్లగా పాట పాడింది. యాడున్నాడో నా ఓడు యాడున్నాడో, కూడు గిన్నెలో ఎట్టి కూకుని సూత్తుంటే నీడల్లే మా పెళ్ళి నిద్రే కంటికి రాదు యాడున్నాడో, తేలల్లే కొండెత్తి తెగ కుట్టే సలిగాలికి నా లోపలంతా బిగిసినాదో మరిది, ఎచ్చని నీ ఒళ్ళు నన్నొత్తితే కాని సచ్చిపోతానేమో యాడున్నాడో. రంగి గొంతుకులోని మగజేరలో సంగీతముంది. ఆ పాటలో పడుకుని ఉన్న అన్ని ప్రాణులు ఒక్కసారి కునికై గడిచిన యుగాల ప్రేమగాథలు వింతగా, మెల్లగా, విషాదంగా ఆ పాటలో కనిపించాయి. ఆ పాట నీటి వెల్లువై పొంగితే అందులో లోకం చిన్న పడవలాగా తేలిపోయింది. మానవ జీవితం ఈ ప్రణయంతోటి మాయగా, వింతగా, బరువుగా అనిపించింది. నాకు కొంచెం దూరంలో పద్దాలు నెత్తిని ముసుగు మూసుకుని కూర్చున్నాడు. కానీ అతనికి రంగి మధ్య కొన్ని యుగాల అంతరమేదో ఉన్నట్టు తోచింది. అతను టాపు దిగి పడవలోకి పోయాడు. నేను ఒంటరిగా వెల్లికలా పడుకుని చూస్తున్నాను. రంగి అల్లాగే పాడుతోంది. గుడి వెనక సందలో గుంటున్నా దాన్ని సడిసేయక నువ్వు దగ్గర చేరితే గుడి వెనక గుంటెవరు బావా, నడి వయసులో నేను కానా? నాకు నిద్రపడుతోంది. రంగిపాట అల్లా లోకాలు తిరిగి వచ్చి మళ్లీ మెల్లగా నా గుండెల్లో తగులుతోంది. నాకు నిద్ర పట్టింది. నిద్రలో ప్రాకృతికమైన ప్రణయం నా ముందు గంతులు వేసింది. పల్లెటూళ్లలో కాపుపడుసులు తమ ప్రియులతో దాగుడుమూతలు ఆడుకుంటూ పాటలో కలిసిపోయారు. నేనెరగని ఒకానొక స్వాప్నిక లోకం నా ముందు నిద్రలో తెరుచుకుంది. అందులో రంగి పద్దాలు అనేక రూపాలతో తిరుగుతున్నారు. పాట క్రమంగా నా జ్ఞప్తిలో నుంచి పోయింది. నిద్ర నా మనస్సు తలుపులు మూసింది. పడవలో కొంచెం గొడవయింది. నేను కళ్ళు నిలుపుకుంటూ లేచాను. పడవ గట్టుకు చేర్చి ఉంది. రెండు లాంతర్లు పట్టుకుని సరంగులు కంగారుగా పడవ ఎక్కి దిగుతున్నారు. గట్టుమీద రంగిని ఇద్దరు గట్టిగా పట్టుకున్నారు. అందులో ఒకడు గుమాస్తా. అతని చేతిలో మడిచిన తాడుంది.
అప్పుడే దెబ్బలు తగులుంటాయి. నేను చటుక్కున పడవ దిగి గట్టు మీదకి గెంతాను. ఏం జరిగిందని అడిగాను. ఆ దొంగ నా కొడుకు పారిపోయాడు, సరుకెత్తుకుపోయాడు. ఈ లంజ ఎక్కడో గట్టుకు తెరిచింది పడవని, సుక్కాని పట్టుకుంది లంజ. గుమాస్తా కోపంగా చిరాకుగా నిస్పృహతో అన్నాడు. ఏం పోయాయి అడిగాను. 2 బెల్లం బుట్టలు, 3 చింతపండు బుట్టలు. నే అందుకే ఎక్కను వద్దన్నాను. యజమాని నాకు కడతాడు నష్టమంతాను. ఎక్కడ దింపుకుపోయాడే? కాల్దారి కాడండి బాబయ్య. చీలంజ, కాల్దారి కాడ మీదకునుంటేను. అయితే నిడదవోలు కాడేనండి. ఇది ఇప్పుడు చెప్పదు, రేపు అత్తిల్లో పోలీసు వాళ్ళకి అప్పగిద్దాం. ఎక్కువ పడవ ఎక్కువ. నన్ను ఇక్కడ ఒగ్గేయండి బాబు. ఆట ఏసాల ఏకో ఎక్కెక్కో. గుమాస్తా ఆమెను పడవ వైపు తోశాడు. ఇద్దరు సరంగులు ఆమెను పడవెక్కించారు. నిద్దరు మొక్కలు చేరారు. చూసుకోవద్దు, దాని చేతిలో సుక్కాన్ని ఎవరెట్టమన్నారు? బుద్ధి లేదు. గుమాస్తా అందరి మీద విసుక్కుని గదిలోకి పోయాడు. రంగిని టాపు మీదకి ఎక్కించారు. ఒక సరంగు ఆమె పారిపోకుండా కాపలా ఉన్నాడు. నేను కూడా టాపు మీదకి ఎక్కాను. పడవ మళ్లీ కదిలింది. నేను చుట్ట ముట్టించాను. అయ్యగోరో, సుట్ట ఇప్పించరు? రంగి చనువుగా అడిగింది. నేను ఆ చుట్ట అగ్గిపెట్టె ఇచ్చాను. ఆమె చుట్ట ముట్టించింది. మరిది, నన్ను పోలీసు వాళ్ళకి అప్పగించి ఏం లాభం? గుమాస్తా వదలడు అన్నాడు సరంగు. పద్దాలు నీ మొగుడా? అడిగాను. మావోడు అంది రంగి. దీన్ని నగ తీసుకుపోయాడండి, పెళ్ళాడలేదు. ఆడికి ఇంకొత్తుంది. ఇప్పుడు అది ఎక్కడుందే అన్నాడు సరంగు. కొవ్వూరులో ఉంది. రంగు పొంగు బాగుంది ఇప్పుడు. నేను తిన్నన్ని తన్నులు తింటే అది నాలాగే అవుద్ది, గుడిసెట్టినంజ. మరి నీకింకా వాడితో ఎందుకు అన్నాను నేను. ఆడు నా ఓడండి అంది అంతా అందులో ఉన్నట్టుగా. మరి ఇంకొకత్తితో పోతున్నాడన్నావుగా? నా దగ్గరికి రాకుండా ఎక్కడ పోతాడు? మొగోడికి ఎంతమంది అయితే మాత్రమే. ఆడండి అయ్యగారు మారాజండి, అలాంటి మనిషి లేడండి మళ్ళీని. బాబో, ఆడి సంగతి మీరింకా ఎరగరు. ఇదంత రంగుగా ఉండేదనుకున్నారు? ఓ తూరండి, దీన్ని గుడిసెలో పెట్టి గుడిసంటించేశాడు. మగ్గిపోయిందనుకోండి. ఇంకా దీనికి భూమి మీద నౌకలున్నాయి గాని అన్నాడు సరంగు. అయ్యగోరు, అప్పుడు ఆడు కనబడితే పీకి నునుమేద్దామనుండేది. కాలిన గడోటి ఈపు మీద పడిందండి. ఆమె వెనక్కి తిరిగి రవిక కొంచెం పైకెత్తింది. తెల్లటి మచ్చ ఆ చీకటిలో కూడా స్పష్టంగా కనబడింది. మరి నిన్నిల్లా చేస్తుంటే ఇంకా వాణ్ణి పట్టుకు దేవులాడతామే అని అడిగాను.
ఏం చేయను, ఆడు కంటబడితే అన్నీ మర్చిపోయి కరిగిపోతాను. ఎంత జాలిగా మాట్లాడతాడని. ఈ సందాల కొవ్వూరులో బయలుదేరాం. దారిలో నన్నెంతో జాలిగా బతిమాలాడాడు. ఈ పడవలో ఎక్కి చేతికి చిక్కిన సరుకు దించి పారేయాలని. నేనుంటే గాని సాగదు. అడ్డదోవలు నడిచి మడుగు చేరుకున్నాం. ఎక్కడ దింపేశాడు సరుకు? ఎక్కడో నాకు గుర్తునేదండి. దొంగ నింజ అన్నాడు నవ్వుతూ సరంగు. రంగి మొగం చూడాలని నాకు ఎంతో కుతూహలం వేసింది. కాని ఆ కటిక చీకటిలో ఆమె మాయ మనిషిలాగా అవ్యక్తంగానే ఉండిపోయింది. పడవ మెల్లగా పాకుతోంది. నడిరాత్రి గడిచిన కొద్దీ గాలి చిరుచలిగా తగులుతోంది. చెట్ల ఆకులు కొద్దిగా కదులుతున్నాయి. మళ్ళీ పడవని సరంగులు లాగుతున్నారు. నాకింకా నిద్ర పట్టలేదు. కొంతసేపటికి కాపలా ఉన్న మనిషి కునికి వరిగి చివరికి నిద్రపోయాడు. రంగి మాత్రం ఇంకా పారిపోయే ప్రయత్నం మానుకుంది. తాపీగా చుట్ట కాలుస్తూ కూర్చుంది. నీకసలు పెళ్ళవలేదా? అడిగాను నేను. లేదు, చిన్నతనంలోనే పద్దాలు నన్ను లగేసుకొచ్చాడు. మీదే ఊరు? ఏండ్రపాలెం. అప్పుడు తాగుతాడని నాకు తెలవదు. ఇప్పుడు నేను తాగుతాననుకోండి. తాగితే తప్పులేదు, తాగి సావగొడతాడు. మరి వదిలి వెళ్ళకపోయావా? తన్నులు తిన్నప్పుడల్లా కనిపిస్తుంది. అయినా అంతటి మనిషి లేడండి, మీరెరగరు. ఉత్తప్పుడండి ఎన్నలా కరిగిపోతాడు. 100 మందితో పోయినా సరే ఆడు నా కాడికొచ్చి తీరతాడు. నేను లేకపోతే గుండెగలి చచ్చిపోడు. నాకు వింతగా అనిపించింది ఆ అమ్మితత్వం. వాళ్ళిద్దరికీ మధ్య ఉన్న అనుబంధం ఎట్లాంటిదో నాకు అర్థం కాలేదు. రంగి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. మా ఇద్దరికీ ఏ పని సరిపడింది కాదు. సిగురికి ఇలా దొంగతనాల్లోకి దిగాం. మా అమ్ముండేది, మొన్నే చచ్చిపోయింది. నన్ను తిడుతుండేది. ఓనాడండి నా గుడిసెకి ఆ నెంజం తీసుకొచ్చాడు. ఎవరిని? ఇప్పుడున్న గుంటని. నా ఎదురుగుండా నా ఇంట్లో దాంతో తొంగున్నాడు నా కళ్ళెదురా. చిత్తుగా తాగొచ్చాడు. అది తాగింది నా సైతి. దానిమీద పడి పీకాను. ఆడు నన్ను సావదన్నాడు. అద్దరేతి కాడ దాన్నెక్కడికో తీసుకుపోయాడు. మళ్ళీ వచ్చాడు. నేను తిట్టాను. ఇంట్లోకి రావద్దన్నాను. గుమ్మం కాడ కూకుని పిల్లోడు కన్నా జాలిగా ఏడ్చాడు. నా గుండి కరిగిపోయింది. నేను దగ్గరగా చేరితే నన్ను ఒళ్ళోకి తీసుకుని నా నాన్నపెట్టమన్నాడు. ఎందుకన్నాను. ఆ గుంట తెమ్మందన్నాడు. నాకు ఒళ్ళు తెలదు. నానా తిట్టు తిట్టాను. ఏడిచాడు. ఆ గుంట లేకపోతే బతకలేనన్నాడు. నా కోపం ఎక్కువైపోయింది. గుమ్మంలోంచి గెంటి తలుపేసుకున్నాను. తలుపు గుంజి గుంజి చివరికి వెళ్ళిపోయాడు. నాకు చాలాసేపు నిద్ర రాలేదు. కొంచెం కొనుకు పట్టే తలకి ఇల్లు అంటుకుంది. తలుపు పైన గొళమేసి నడికుప్పంటించాడు. ఎవ్వరూ రాలేదు. నడిరాత్రి నా ఒళ్ళంతా మగ్గిపోయింది. తలుపు గుంజి గుంజి ఇక తెలివి తప్పింది.
ఇంతలో అవతల నుంచి తలుపు తెరిచారు. మన్నాడు ఆణ్ణి పోలీసోళ్ళు అట్టుకున్నారు. ఎవరి మీద అనుమానముందో నన్ను చెప్పమన్నారు. ఆడు మాత్రం కాదని ఖచ్చితంగా చెప్పేశాను. సందేలా నా కాడికొచ్చి ఎంతో జాలిగా ఏడిచాడు. తాగినప్పుడల్లా ఏడుస్తాడు, ఉత్తప్పుడు అసలు ఏడిపే రాదు, నవ్వుతుంటాడు. సుక్కడితే చాలు ఏడిపే. పిల్లోడిలా ఎక్కువగా ఏడుస్తాడు. నా నాన్నపేటలు ఇచ్చేశాను. నువ్వింకా వాడితో ఎందుకు దిగుతావు ఈ దొంగతనాల్లోకి? ఏం చేయమంటారు, ఆడొచ్చి గోలడితే. మరి నిన్ను విజయనగరం ఎక్కడికి తీసుకెళ్ళాడన్నావు? ఒకటిదే ఊరికే అలా చెప్పాను. నేనంటే కొంచెం సరంగులకి నమ్మకం. ఇదిగాక 2 తూర్లు ఈ పడవలో దొంగతనం జరిగింది. నిన్ను పోలీసులు పట్టుకుంటే ఏం చేస్తావు? ఏమి చేయను. నన్ను పట్టుకుని ఏం చేస్తారు? నా కాడ సొంక సొమ్ము లేదు. ఏమో ఎవరు ఎత్తుకుపోయారో, ఓ రోజు కొడతారు, మన్నాడు అగ్గెత్తారు. పద్దాలను పట్టుకుంటే ఆ దొంగ సొమ్ముతో దొరికిపోతే ఆడు దొరకడు. ఈ పాటకంతా అయిపోద్ది. ఆడు దొరకకుండానే నేను పడవలో ఉండిపోతా. ఆమె నిట్టూర్పు విడిచి మళ్ళీ మెల్లగా తనలో తను అనుకున్నట్టు చెప్పింది. ఈ సొమ్మంతా మళ్ళీ ఆ గుంటకే దక్కుడు. దానిమీద మోజు తగ్గేదాకా దాన్ని వదలడు. నాకు ఈ కట్టాలన్నీ దొంగ నింజ నా ఉసు రాసుకుంటుంది. ఆ మాటల్లో నిజంగా ఉద్రేకమేమీ లేదు. ఆమె అతన్ని ఉన్నవాణ్ణి ఉన్నట్టుగా అంగీకరించింది. పద్దాలు కోసం ఆమె ఎలాంటి పనన్నా చెయ్యడానికి సిద్ధంగా ఉంది. అది ఒక ఆదర్శము కాదు, భక్తి కాదు, ప్రేమ కాదు. ఎన్నో చిత్రమైన సంకీర్ణ భావాలతో, ఈసులతో, అనురాగాలతో ఎన్నిటితోనో కలిసిన స్త్రీ హృదయం అన్నిటికీ ఫలితంగా ఒకే చోట లగ్నమై ఉంది. తన మగవాడి కోసం ఆమె నిరంతరం తపిస్తుంది. కానీ అతడు నిర్దుష్టంగా నీతిగా నడుచుకోవాలని ఆమెకు పట్టింపు లేదు. అతని సుగుణాలతో అవగుణాలతో అతన్ని ఆమె అంగీకరించింది. నాకు ఆమె బ్రతుకు బరువనిపించింది. నిజానికి నా బ్రతుకే బరువేమో అంతకంటే. గాలి అంతకంతకీ బాగా వీస్తోంది. పడవ కొంచెం వేగంగా పోతోంది. అలసట తీర్చుకున్న లోకం నిద్ర మేలుకోబోతోంది. అక్కడక్కడ పాలికాపులు పొలం గట్లని నడుస్తూ కనబడుతున్నారు. వేగుచుక్క ఇంకా పడవలేదు. రంగి మోకాళ్ళు ముడుచుకుని ఎటో అవ్యక్తంగా చూస్తోంది. ఆడు నా ఓడు, ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా నా ఓడు నా దగ్గరికే వస్తాడు అని తనలో తను అనుకుంది. అందులో ఒక ఆశ, ఒక ధైర్యం, ఒక విశ్వాసం తొణికిసలాడాయి. ఆ మాట ఆమె జీవిత సర్వస్వానికి కేంద్రంలాగా ఊపించింది. నేను భయంతో, భక్తితో, జాలితో ఆ మాట విని ఊరుకున్నాను. అలాగా తెల్లవారిదాకా మేమిద్దరం కూర్చున్నాం. నేను పడవ దిగిపోయే ముందు జేబులోంచి ఒక రూపాయి తీసి చటుక్కుని ఆమె చేతిలో పెట్టి తొందరగా ఊళ్ళోకి పోయాను. ఆమె జవాబు చెప్పేదాకా నేను నిలబడలేదు. ఆమె సంగతి తరువాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఇంతవరకు మీరు 918వ వినిపించే కథ VK 918 పడవ ప్రయాణం విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ పాలగుమ్మి పద్మరాజు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.